అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు పేరిట శుభాభివందనములండి. మీ ముందుకు రావడానికి ప్రథమమైన కారణం శివశక్తి ఛానల్ నడుపుచున్న ఈ బ్రోకర్ కరుణాకర్ సుగుణగాడు, హిందూ జనశక్తి ఛానల్ నడుపుచున్న తెల్లపంది లలిత్ కుమార్ గాడు, రాధా మనోహర్ దాస్ ఛానల్ నడుపుచున్న ఈ వదురుబోతు కుక్క రాధా మనోహర్ దాస్ గాడు, వీళ్ళతో పాటు అనేక మంది దుర్మార్గులు ప్రతినిత్యం బైబిల్ గ్రంథాన్ని అవమానపరుస్తూ అనేక వీడియోలు తీస్తున్న ఈ దుర్మార్గపు విధవలు, మేమేదో హిందువుల పక్షాన పోరాటం చేస్తున్నామని చెప్తూ పచ్చి అబద్ధాలు మాట్లాడుచున్న ఈ వదురుబోతు కుక్కలు ఈ నెల 2వ తారీఖు జూలై 2024 నాడు హిందూ మహిళలు, హిందూ చిన్నపిల్లలు 122 మంది మరణిస్తే, అంటే దాదాపు ఇప్పటికి 15 రోజులు గడుస్తున్నా కానీ వాళ్ళ ఛానళ్లలో ఇప్పటి వరకు కూడా ఈ జరిగిన సంఘటన గురించి ఎవరు కూడా మాట్లాడడం లేదండి. మరి చెప్తే ఏమంటున్నారు, మేము నిత్యం ఏదో హిందువుల పక్షాన యుద్ధం చేస్తున్నా అంటున్నారు. వీళ్ళు ముఖ్యంగా ఈ లలిత్ కుమార్ అనే ఈ తెల్ల పందిగాడు హిందూ బంధువులారా అంటూ డైలాగ్ కొడతారండి.
హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్.
అంటే తెలుగు రాష్ట్రాలు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న 9 కోట్ల మందేనా వీనికి హిందూ బంధువులు? ఈ 9 కోట్లలో దాదాపు 3 కోట్ల మంది క్రైస్తవులు, ముస్లింలు కలిసి ఉంటే 6 కోట్ల మంది వీనికి హిందూ బంధువులు? అంటే భారతదేశంలో ఉన్న మిగతా రాష్ట్రాల్లో ఉన్న హిందువులందరి వీనికి బంధువులు కాదా అండి? నోరెత్తితే పచ్చి అబద్ధాలు. ఈ రాధా మనోహర్ దాస్ అనే కుక్క ఈ 15 రోజులలో ఇప్పటికి దగ్గర దగ్గర 70-80 వీడియోలు తీయడం జరిగిందండి. మనకి కలికి సినిమా గురించి మాట్లాడడానికి టైం ఉంటుంది, ఇతర ఛానళ్ళకు పోయి కలికి సినిమా గురించి ఒక 4-5 వీడియోలు తీస్తున్నాడు. ఈ లలిత్ కుమార్ గారికి ఈ పాస్టర్ గురించి ఆ పాస్టర్ గురించి మాట్లాడడానికి వీనికి టైం ఉంటుంది. ఈ కరుణాకర్ సుగ్గున ఈ బ్రోకర్ గానికి బైబిల్ గ్రంథాన్ని అవమానపరిచే విధంగా మాట్లాడడానికి టైం ఉంటుంది. కానీ ఇంతమంది అమాయక హిందూ మహిళలు, చిన్నపిల్లలు 122 మంది చిన్నపిల్లలు మహిళలు చనిపోతే ఇప్పటి వరకు మాట్లాడలేదు. ప్రతి ఒక్క హిందూ సోదరుడు గమనించాలండి, వీళ్ళు ఎంత దుర్మార్గులంటే.
समापन के बाद में भीड़ एकदम से सब निकली गई, एक दूसरे के ऊपर सब उड़ गए।
पुलिस प्रशासन की जिम्मेवारी के हिसाब से ये इतना कांड हुआ है।
नहीं है यहाँ पर।
नहीं कोई ऑक्सीजन है।
और किसने परमिशन दी उनको? पहले भोले बाबा को अरेस्ट कीजिए।
गाना मंगल मिलन संभावना समारोह में आने वाले भाई बहनों के चरणों में प्रार्थना है।
के बाद में भीड़ एकदम से सब निकली गई, एक दूसरे के ऊपर सब हुई गए।
अच्छा, भगदड़ सी मच गई, कुचल दिया एक दूसरे।
2 घंटा हो गए, जो जिंदा है मार दिए जाएंगे।
प्राइवेट हॉस्पिटल दिखाएंगे। क्यों नहीं करेगा?
एक भी व्यवस्था नहीं है इनके पास। पुलिस प्रशासन की जिम्मेवारी के हिसाब से ये इतना कांड हुआ है। पुलिस प्रशासन ने एक रोड जो बंद था, जाम लगा हुआ था रात 11 बजे से, वो जाम खुलवाया पुलिस प्रशासन ने और उसकी वजह से ये दुर्घटना हुई।
बड़ा हादसा हो गया, एक भी अधिकारी यहाँ पर मौजूद नहीं है, सीनियर अधिकारी एक भी नहीं आया। क्यों नहीं आ रहा प्रशासन यहाँ पर? एक भी अधिकारी मौजूद नहीं है यहाँ पर। और किसने परमिशन दी उनको? पहले भोले बाबा को अरेस्ट कीजिए। वो कौन है जिन्होंने इतना बड़ा यहाँ पर वो किया है?
हॉस्पिटल में ऑक्सीजन नहीं है।
2 घंटे में बताइए।
सारे हमने कैच कैच के लाया, इनमें सांस चल रही है।
जान है वो नहीं खत्म हो रही है।
ना दरोगा, ना मंत्री, एसपी, कोई नहीं है यहाँ पर।
डॉक्टर नहीं है, नहीं कोई ऑक्सीजन है, कोई ड्रिप लगा रहा है, कोई अगर सीरियस होगा उसमें ड्रिप लगा दे तब भी बचाएगा।
హిందువులను అడక్క తినే ఈ కుక్కలు, హిందువులకి ఇంత అన్యాయం జరుగుతుంటే ఎంతోమంది భారతదేశంలో ఉన్న ఈ దొంగ బాబాలు అమాయక హిందూ సోదరులను అన్యాయం చేస్తుంటే హిందూ సోదరులను చైతన్యపరిచి వాళ్ళకు దేవుని యొక్క జ్ఞానం నేర్పడానికి బదులు బైబిల్ గ్రంథాన్ని అవమానపరుస్తూ అనేక వీడియోలు తీస్తున్నారండి ఈ దుర్మార్గపు విధవలు. 122 మంది చనిపోతే ఇప్పటి వరకు మాట్లాడడం లేదండి ఈ దుర్మార్గపు విధవలు. వీళ్ళు ఎంత హిందువులకి ఎంత ద్రోహం చేస్తున్నారో ప్రతి ఒక్క మనిషి ఆలోచించాలండి. ఈ దుర్మార్గులకు ఎవరైనా ఫోన్పేలు, గూగుల్ పేలు చేస్తూ వీళ్ళకు సపోర్ట్ చేసే హిందూ సోదరులు వీళ్ళు ఎవ్వరికి కూడా ఒక రూపాయి ఇవ్వద్దండి. వీళ్ళు దుర్మార్గపు విధవలు, దొంగ విధవలండి. బైబిల్ గ్రంథం అండి, ప్రతి ఒక్క మనిషి మేలు కోరే మాటలు కలిగిన గ్రంథం బైబిల్.
ప్రతి మనిషిని ప్రేమించే గ్రంథం బైబిల్ అండి. ఎవరికి ద్రోహం చేయదండి బైబిల్. ప్రతి ఒక్కరి మేలు కోరే గ్రంథమైన బైబిల్ గ్రంథం మీద బురద జల్లుతూ హిందూ సోదరులందరికీ అన్యాయం చేస్తున్నారండి. దేవుడికి దూరం చేస్తున్నారు. ఎందుకంటే బైబిల్లో ఉన్న మాటలు అవి దేవుని మాటలండి. ఈ దేవుని మాటలు కలిగిన బైబిల్ గ్రంథాన్ని బూతు పుస్తకం అంటూ అనేక వీడియోలు తీస్తున్న దుర్మార్గులు హిందూ సోదరులందరికీ అన్యాయం చేస్తున్నారండి. దేవునికి దూరం చేస్తున్నారు. అరే మీ గ్రంథాల గొప్పతనం, మీ దేవుళ్ళ గొప్పతనం చెప్పులరా అంటే చెప్పనీకి చేత కాదు. ఏదైనా ఒక దేవుని గ్రంథం తీసుకొచ్చి ఇది ఏ విధంగా దేవుని గ్రంథమో నిరూపించండి రా, శాస్త్రపరంగా, చారిత్రక పరంగా, సైన్స్ పరంగా నిరూపించండి రా అంటే జ్ఞానం లేదు మూర్ఖులకు. ఎంతోమంది భారతదేశంలో హైందవ సోదరులను మోసం చేసే ఎంతోమంది దుర్మార్గపు బాబాలు ఉన్నారు. వాళ్ళ గురించి మాట్లాడున్నారంటే చేత కాదు వీళ్ళకు. ఎప్పుడు చూసినా అన్యాయంగా బైబిల్ గ్రంథం గురించి తప్పుగా మాట్లాడుతున్నారండి. బైబిల్ గ్రంథం అండి ఈ అనంత విశ్వాన్ని కలిగించిన దేవాది దేవుడు ఈ భూమి మీద ఉన్న ప్రతి ఒక్క మనిషిని ప్రేమించి తన మనసులున్న మాటలన్నీ బైబిల్ గ్రంథంలో రాయించి పెట్టడం జరిగిందండి. ప్రతి మనిషికి మేలైన మాటలు కలిగిన గ్రంథం అండి బైబిల్. ఈ బైబిల్ కంటే ఉన్నతమైన గ్రంథం ఈ ఆరిన నేల ఎక్కడా లేదండి. దేవుడు రాయించిన ఒకే ఒక్క గ్రంథం బైబిల్. ప్రతి ఒక్క మనిషి మేలు కోరే గ్రంథం బైబిల్ అండి. ఇలాంటి బైబిల్ గ్రంథాన్ని అవమానపరుస్తూ అనేక హిందూ సోదరులను రెచ్చగొట్టుకుంటూ మాట్లాడే అనేక మంది దుర్మార్గులలో ఈ ముగ్గురు కూడా ప్రథములండి. ఈ కరుణాకర్ గాడు, లలిత్ గాడు, దాసు గాడు, ఈ మూర్ఖ వెధవలతో పాటు అనేక మంది దుర్మార్గులు ఉన్నారండి. ఒకసారి మనం బైబిల్ గ్రంథం చూడగలిగేది ఉంటే రోమీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 16వ వచనం చూడగలిగేది అంటే, సువార్తను గూర్చి నేను సిగ్గుపడువాడను కాను, ఎలయనగా నమ్ము ప్రతివానికి మొదట యూదునికి గ్రీసు దేశస్థునికి కూడా రక్షణ కలగజేయుటకు అది దేవుని శక్తి అయి ఉన్నది. ఏంటిదాటండి దేవుని శక్తి? దేవుని శక్తి, దేవుని జ్ఞానం ఎక్కడుందంటే ఈ 66 పుస్తకాలలోని 1189 అధ్యాయాలలో దేవుని యొక్క శక్తి, దేవుని యొక్క జ్ఞానం కలిగి ఉన్నదండి. ఏమని చెప్తున్నాడు? ఏలయనగా నమ్ము ప్రతివానికి, హిందువులా, ముస్లింలా, క్రైస్తవులా, ఈ ప్రపంచంలో ఉన్న ఎవరైనా పర్లేదండి, దేవుని మాటలను నమ్ము ప్రతివానికట మొదట యూదునికి గ్రీసు దేశానికి కూడా రక్షణ కలుగజేయుటకు అది దేవుని శక్తి అయి ఉన్నది. ఏదండి దేవుని శక్తి? బైబుల్ అండి. బైబుల్ గ్రంథం అట దేవుని యొక్క శక్తి, దేవుని యొక్క జ్ఞానం అని బైబిల్ గ్రంథం సెలవిస్తుందండి. ఇంకో వచనం మనం చూడగలిగేది ఉంటే మొదటి కొరింథీయులకు 1వ అధ్యాయం 18వ వచనం చూడగలిగేది ఉంటే, సిలువను గూర్చిన వార్త, సిలువను గూర్చిన వార్త 66 పుస్తకాలలో రాయించబడ్డ మాటలాట. సిలువను గూర్చిన వార్త, సువార్త. నశించుచున్న వారికి వెర్రితనము గాని రక్షింపబడుచున్న మనకాట దేవుని శక్తి. నశించుచున్నవారు, నాశనానికి పోయేవారు, అంధకారంలో ఉన్న ఈ దుర్మార్గపు వెధవలు లలిత్ గాడు, కరుణాకర్ గాడు, ఈ దాసుగాడు, వాళ్ళతో పాటు అనేక మంది దుర్మార్గులు, బైబిల్ గ్రంథాన్ని అవమానపరిచే దుర్మార్గుల గురించి దేవుడు ఏం చెప్తున్నారు? నశించుచున్న ఈ దుర్మార్గుల కాట బైబిల్లో ఉన్న మాటలాట వెర్రితనము కానీ రక్షింపబడుచున్న మనకాట దేవుని శక్తి అండి. నిజంగా దేవుణ్ణి ఎవరైతే ప్రేమిస్తారో వాళ్ళు ఖచ్చితంగా బైబిల్ గ్రంథాన్ని గౌరవిస్తారు, ప్రేమిస్తారండి. ఎందుకంటే ఆ బైబిల్లో ఉన్న మాటలు ఎవరో తన సొంత ఊహతో చెప్పిన మాటలు కాదండి. ఈ అనంత విశ్వాన్ని కలిగించిన దేవాది దేవుడు రాయించిన గ్రంథం అండి బైబిల్. అలాంటి ఉన్నతమైన గ్రంథం మీద నిత్యం బురద జల్లే ఈ మూర్ఖ వెధవలు హిందూ సోదరులకు ఎలాంటి మేలు చేసేవాళ్ళు కాదండి. హిందువుల రక్తాన్ని త్రాగే దుర్మార్గపు వెధవలు, వాళ్ళ కష్టాన్ని దోచుక తినే దొంగలండి వీళ్ళందరూ. ఇంకో వచనం మనం చూడగలిగేది ఉంటే మొదటి పేతురు 2:15 చూడగలిగేది ఉంటే, ఏలయనగా మీరిట్లు యుక్త ప్రవర్తన గలవారై, అంటే మేలు చేయువారై, ఎవరట? ఏలయనగా మీరిట్లు యుక్త ప్రవర్తన గలవారై అంటే మేలు చేయువారై అజ్ఞానముగా మాటలాడు మూర్ఖుల నోరు మూయుట దేవుని యొక్క చిత్తమండి. దేవుని యొక్క చిత్తం ఏంటిదట? ఎంతో మంది దుర్మార్గులు బైబిల్ గ్రంథాన్ని, యేసుక్రీస్తు వారిని, మరియమ్మ తల్లిని, తండ్రి అయిన యెహోవాను, పరిశుద్ధాత్మ దేవుణ్ణి, బైబిల్ గ్రంథాన్ని అవమానపరుస్తూ అనేక వీడియోలు తీస్తున్న ఈ కుక్కలందరినీ చెప్పుతో తన్నే మాటలు మాట్లాడడం కోసం మీ ముందుకు రావడం జరిగిందండి. అది అటు దేవుని యొక్క చిత్తం. మళ్ళొకసారి చదువుతానండి. మొదటి పేతురు 2:15, ఏలయనగా మీరు ఇట్లు యుక్త ప్రవర్తన గలవారై అంటే మేలు చేయువారై అజ్ఞానముగా మాటలాడు మూర్ఖుల నోరు మూయుట దేవుని చిత్తమండి. ఎంతోమంది దుర్మార్గులు దేవునికి, బైబిల్ గ్రంథానికి వ్యతిరేకంగా మాట్లాడుచున్న ఈ కుక్కల నోర్లు మూయడం కోసమే మీ ముందుకు రావడం జరిగిందండి. ప్రతి ఒక్క మనిషి యొక్క మేలు కోరే గ్రంథం బైబిల్ అని ప్రతి ఒక్క మనిషి తప్పకుండా బైబిల్ గ్రంథాన్ని చదవాలని ప్రేమపూర్వకంగా కోరుకుంటూ ఇంతటితో నా మాటలు ముగిస్తున్నానండి. అందరికీ thank you very much.